హాయ్ అండి, ఒక విషయం చెప్తాను. మా నల్గొండకు దగ్గరలో ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది. అక్కడ ఒక విషయం జరిగింది. ఏంటంటే, భార్యాభర్తలు ఇద్దరు. భార్య జాబ్ చేస్తుంది, భర్త ప్రైవేట్ జాబ్ ఏదో చేస్తాడనమాట. అయితే ఆమె జాబ్ చేసిన దగ్గర ఒక అతన్ని ఉంచుకుందంట. ఉంచుకుంది. ఆ విషయం బయటపడ్డది. బయటపడంగానే ఇద్దరి మధ్య గొడవ అయింది. గొడవ కాగానే నువ్వు వద్దు, నేను విడిపించుకుంటాను, నాకు నువ్వు అవసరం లేదని ఒక పాప వాళ్ళకి పాపను తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే తను వెళ్ళిపోయిందన్న మనస్తాపం చెంది వాడు పురుగుల మందు తాగి ఇప్పుడు గాంధీ హాస్పిటల్ను ఉస్మానియాలను జీవోత్సవంలా పడి ఉన్నాడనమాట. ఇయ్యాలనో రేపు అన్నట్టుగా ఉన్నాడు. అరే నేను ఒకటే అడుగుతా, నీ పెండ్లానికి మిండెడు దొరకంగా నీకు పెండ్లం దొరకదారా? నీకు పెండ్లం దొరకదా? ఎందుకు మందు తాగి చనిపోవాలి? నువ్వు మందు తాగంగానే అయ్యో నా మొగుడు నా మొగుడు అని ఉరుక్కొస్తుందా నీ పెండ్లము? రాదు కదా. నీ తల్లిదండ్రులకి బాధ, నీ అమ్మకి కడుపు కోత. మీ అమ్మ గుర్తు రాలేదా? దానికి మిండెడు దొరకంగా నీకెందుకు పెండ్లం దొరకదురా? బంగారంలాగా దొరుకుతుంది. ఎవరైనా కానీ అలాగా చేసుకోకండి, బతికి సాధించండి.